ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తింటుంటారు మీరు అసలు జనరల్గా?
దానికన్నా ముందు నేను ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
<laughs> Thank you so much sir. So ఎందుకంటే అమ్మ రాజీనామా ఒక లవర్ బాయ్ మీరు అందులో ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ ఒక చిన్న రోల్ అనుకోవచ్చు అందులో, కానీ సినిమాలో మీరు అప్పుడు హైలైట్, ఈ అబ్బాయి ఎవరు ఇంత బాగున్నాడు అని చెప్పేసి రావడం రావడమే అమ్మాయిలకి చాలా మందికి ఫేవరెట్ అయిపోయారు మీరు. ఒక సాంగ్ ఉంటుంది అందులో, చీకట్లో ఆడపిల్ల అని. ఎందుకు సార్ సిగ్గుపడుతున్నారు? మేము కదా సిగ్గుపడాలి మిమ్మల్ని చూసి.
అయ్యే ఆ పాట గమ్మత్తుగా మా గురువు గారే రాశారు. ఆ పాట dasarinarayanarao గారే రాశారు.
ఓకే ఓకే
ఆ లిరిక్స్ తమాషగా మనం జనరల్గా మాట్లాడుకునే మాటల్లాగా ఉంటాయి ఆ పదాలు.
ఎస్ ఎస్ ఆ హీరోయిన్ మీరు రెస్టారెంట్కి ఏదో వెళ్తే సరదాగా ఒక డిస్కషన్ నడవడం, అదే సాంగ్ మళ్ళీ అక్కడ రావడం, కానీ భలే గుర్తుంది నాకు ఆ సాంగ్ కూడా.
నాకు ఆ సాంగ్ రికార్డింగ్ అప్పుడు నేను మామూలుగా ఎనభై తొమ్మిదిలో ఇండస్ట్రీకి వచ్చానండి.
సార్ మీరు నిజంగా ఎనభై తొమ్మిదిలోనే వచ్చారా సార్?
నైన్టీన్ ఎయిటీ నైన్ వచ్చి నైంటీలో నా కెరీర్ స్టార్ట్ అయ్యింది.
ఓకే ఓకే.
dasarinarayanarao గారి దగ్గరికి పరిచయం వెళ్ళాము. ఒక ఆల్బమ్ పెట్టుకొని మనం అన్ని ఆఫీసులు వెళ్ళడము, కలవడము, పెద్దవాళ్ళందరినీ, ప్రొడ్యూసర్స్ని, డైరెక్టర్స్ని అందరినీ కలవడము అలాగా ఉంటుంది.
ఎస్.
సో ఆ దీంట్లో dasarinarayanarao గారిని కూడా కలవడం జరిగింది. కలిసిన తర్వాత అప్పుడు రోజు వెళ్ళేవాళ్ళం, తారక ప్రభు కాంప్లెక్స్కి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి అక్కడే ఉండేవాళ్ళం అనమాట. కరెక్ట్గా ఈ అమ్మ రాజీనామా సినిమా వచ్చేసి ముగ్గురు ప్రముఖ నిర్మాతలు కలిసి తీశారు.
అవును.
అశ్విని దత్ గారు, దేవి వరప్రసాద్ గారు, తర్వాత త్రివిక్రమరావు గారు. ఈ ముగ్గురు వచ్చి టాప్ ప్రొడ్యూసర్స్ అప్పట్లో ఇండస్ట్రీకి.
అవును.
సో ఈ ముగ్గురు కలిపి ఒక చిన్న బ్యానర్ పెట్టారు, అదేంటి తేజస్విని ఫిలిమ్స్ అనేసి.
ఓకే.
చిన్న సినిమాలు ఈ బ్యానర్ ద్వారా చేయాలన్నట్టుగా మొదలుపెట్టారు. సో దాంట్లో అమ్మ రాజీనామా ఫస్ట్ ఫిలిం. అమ్మ రాజీనామా అంటే ఇప్పటికీ కూడా మదర్స్ డే అంటే ఖచ్చితంగా ఏదో ఒక ఛానల్లో ఆ సినిమా వస్తూనే ఉంటుంది.
డెఫినెట్గా.
శారదమ్మ గారు అమ్మ క్యారెక్టర్ చేశారు, చాలా బాగుంటాయి సాంగ్స్ అన్ని, చాలా బాగుంటాయి.
అందులో సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
తర్వాత నా సాంగ్ వచ్చి కంపోజింగ్ జరుగుతుంది, చక్రవర్తి గారు అనమాట మ్యూజిక్.
ఓ ఓకే.
చక్రవర్తి గారి మ్యూజిక్ మామూలుగా కంపోజింగ్ అప్పుడు అప్పుడు ఏముంది అంటే అంతా హార్మోన్ దీంట్లో అంతా చేసుకొని అయిపోయిన తర్వాత చక్రవర్తి గారు అంటుండేవారు, ఆయన అంతా రెడీ అయిపోయింది, అంతా ట్యూన్ అంతా రెడీ అయిపోయింది, ఎక్కడ గురుగారు ఇంకా రాలేదంటే ఎన్ని గంటలకు వస్తారా అని ఆయన మామూలుగా అందరితో మాట్లాడుతున్నాడు ఆయన.
అవునవును. ఎస్.
తర్వాత కాసేపట్లో మా గురువు గారు అక్కడ షూట్ కంప్లీట్ చేసుకొని తర్వాత వచ్చారు ఆయన. వచ్చిన తర్వాత ఆయన వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, ఏంటి అంత రెడీనా చికెన్ అంటే రెడీ రెడీ అని.
అవునవును.
తర్వాత తానన్న తానన్న తాన అదే హార్మోని దీంట్లో నేను ఇవన్నీ ఎదురుగా ఉన్నాను అనమాట, నాకు బాగా గుర్తు. నాకు ఆహా కాదు, వాళ్ళు కంపోజింగ్ చేసేటప్పుడు మా చేసేటప్పుడు ఉంటుంది కదా, దీనికి లిరిక్లు అంటే ఏమి లేవని మా గురువు గారు ఒక్క క్షణంలో ఏదో ఒకసారి ఆ ట్యూన్ చెప్పండి అది అన్నాడు, ఇది అన్నాడు.
సరదాగా హమ్ చేసిన ఇదా అది? ఓకే. ఓకే.
మామూలుగా మాట్లాడుకునేటట్టుగా చెప్తారు మా గురువుగారు ఆ పదాలన్నీ.
హ్మ్. ఓకే.
ఆయన వాళ్ళు మ్యూజిక్ కంపోజింగ్ దీంట్లో చెప్తారు కదా, తానన్న తానన్న తాన. ఆయన మామూలుగా చీకట్లో ఆడపిల్ల ఒంటరిగా కూర్చుంటే అక్కడ ఇక్కడ అక్కడ అక్కడ చేతు ఆయన జనరల్గా చెప్తారు ఆయన.
ఓకే.
నాకైతే అసలు ఆశ్చర్యం అనమాట, అలా ఉండిపోయాను షాక్. అంటే ఇలా చూసారు నా సైడ్, నీ పాటేరా అన్నాడు.
మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా మీకసలు సాంగ్ ఉందని అందులో? ఎందుకంటే మీరు డెబ్యూ కదా మీ మూవీ.
అలా తెలుస్తుంది కదా సాంగ్ ఉంటుంది ఇవన్నీ ఉంటుందని తెలుసు.
ఓకే. ఓకే.
అందులో నువ్వు హీరోగా పరిచయం చేస్తున్నాను నిన్నని మా గురువు గారు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, చేశారు. తర్వాత నీకు సాంగు అని చెప్పారు అంతా ఇది. సో ఆ తర్వాత మా గురువుగారు దీనప్పుడు నీ సాంగేరా ఇది అన్నాడు. అంటే
నచ్చిందా మరి మీకప్పుడు వెంటనే?
ఎందుకు నచ్చదండి, భలే వాళ్ళు బాగుంటుంది.
<chuckles>
సో ఆ పాట అలా మంచి హిట్ సాంగ్ అది, హిట్ సాంగ్ అది.
మంచి హిట్ సాంగ్ అది. ఆ!
మొత్తం అంతా షూటింగ్ మొత్తం విజయవాడ చేసాం అది, ఆ సినిమా మొత్తం.
హ్మ్. హ్మ్. కానీ ఆహ్, డెబ్యూ ఫిల్మ్ అయినప్పటికీ కూడా చాలా రికగ్నైజేషన్ వచ్చిన ఫిల్మ్ అనుకోవచ్చా మీకది?
అవునండి డెఫినెట్గా. అంటే దాంట్లో ఆ సినిమా మెయిన్ క్యారెక్టర్ వచ్చి శారదమ్మ గారు అనమాట.
శారదా గారు. అవును.
నేనేంటంటే ఒక యంగ్ హీరో హీరోయిన్ ఉంటారు అందులో, శారదమ్మ గారి మనవరాలకి నేను లవ్వర్ అనమాట నేను.
అవును. అవును.
సో అలాగా ఒక యంగ్ హీరో హీరోయిన్ని ఇంట్రొడ్యూస్, ఆ అమ్మాయి కూడా కొత్త కొత్త అమ్మాయే, సో ఇద్దరిని ఇంట్రొడ్యూస్ చేశారనమాట.
యెస్.
బట్ ఆర్టిస్ట్లో మేమిద్దరం హీరో హీరోయిన్. తర్వాత టెక్నీషియన్స్లో వచ్చి చోటా కే నాయుడికి ఫస్ట్ సినిమా అది.
ఓహ్! అవునా?
ఆ సినిమా ద్వారానే కెమెరామెన్ అయ్యాడు ఆయన.
ఏమైనా గురువుగారు చెయ్యే చెయ్యి సార్.
ఆయన హ్యాండ్ అంతే.
అది అద్భుతం అది. అంటే జనరల్‌గా చాలా మంది ఇండస్ట్రీలో చెప్తూ ఉంటారు. టాలెంట్ ఉంది అంటే గనక వాళ్ళకి డెఫినిట్‌గా ఆయన చాలా హెల్ప్ చేస్తారంట కదా!
అవును అవును అవును.
అలాగే అంటే ఆయన ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు కూడా చాలా గొప్ప గొప్ప
మాకు అప్పట్లో డెఫినెట్గా అండి, అప్పట్లో ఇండస్ట్రీలో ఒక నానుడు ఉండేదండి. dasarinarayanarao గారి ద్వారా హీరో అవ్వడము, రాఘవేంద్రరావు గారి ద్వారా స్టార్ అవ్వడము. ఆయన చేయబెట్టి స్టార్ అయిపోతారు అనమాట. రా దాసనారాయణరావు గారి ద్వారా హీరో అవ్వాలి, రాఘవేంద్రరావు గారి ద్వారా స్టార్ అవ్వాలి, స్టార్డమ్ రావాలి, రేంజ్ మారిపోవాలంటే రాఘవేంద్రరావు గారు, అలా ఉండేది.
హీరో.